హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క వీడియోలో మనము మన యొక్క మందుల్లో మనకి ఇక్కడ కనిపిస్తున్న ఎక్సోడోస్, అదేవిధంగా బ్యాకేల్, అదేవిధంగా మనకి M45 మందులు మనము మిరప పంటకు అనేది స్ప్రే చేయడానికి అనుకున్నాం. అయితే మరి ఎందుకు మనం ఈ యొక్క మందులు అనేది స్ప్రే చేస్తామని దాని గురించి తెలుసుకుందాం. మనం ఇంతకు ముందు వీడియోలో మనము చమత్కార్, అదేవిధంగా మహావీర్ వాటితో పాటు M45 మందుల గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే మనం వీటిలో మనము ఇప్పుడు మనము స్ప్రే చేయాల్సిన అనుకున్న మందులు మనకి ఎక్సోడోస్, అదేవిధంగా బ్యాకేల్ M45 అనేది. అయితే ఈ యొక్క మందులు మనం ఎందుకోసం స్ప్రే చేస్తున్నాం అనే దాని గురించి చూసుకున్నట్లయితే ముందుగా ఇక్కడ చూసుకుంటే మీరు బ్యాకేల్ అనేది ఇది మనకి గరుడ కంపెనీ వాళ్ళది. దీంట్లో మనకి ఫిప్రోనిల్ 15%, అదేవిధంగా ఇమిడాక్లోరైడ్ అనేది మనకి 5% SC రూపంలో ఉండడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క మందులు అనేది స్ప్రే చేసే మిరప తోటలు ఉండే ఆకుముడత అనేది కంట్రోల్ అవ్వడానికి ఈ యొక్క మందు అనేది సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న మందు మనకి ఎక్సోడోస్ అనేది. ఈ యొక్క మందులు అనేది మనము మిరప పంటలో స్ప్రే చేయడానికి గల కారణం ఏమంటే మిరప పంట అనేది ఎదుగుదల అనేది ఆగిపోయింది. మనకి ముందుగా మనకి ఈ యొక్క మందులని మనం రెండో స్ప్రేయింగ్గా స్ప్రే చేయడం జరుగుతుంది. అందువల్ల మనకి మొక్క అనేది ఎదుగుదల అనేది రావడానికి ఈ యొక్క ఎక్సోడోస్ అనేది కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. దీనితో పాటు ఇక్కడ కనిపిస్తున్న మందు M45 అనేది ఇది ఫంగసైడ్ మందు. ఈ యొక్క మందు మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది. దీనిని స్ప్రే చేయడం వల్ల మనకి వచ్చే ఉపయోగాలు ఏమిటంటే మనకి మొక్క అనేది ఎరుపు రంగులోకి మారిపోకుండా ఉండడానికి ఈ యొక్క M45 అనే మందు సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఉండే టెక్నికల్ కూడా మీరు గమనించుకున్నట్లయితే మైక్రోజెబ్ అనేది మనకి 75% WP రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే వెటనరీ పౌడర్ రూపంలో ఉండడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క మందు అనేది మనకి మొక్క అనేది ఎరుపు రంగులోకి మారిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక్కడ కనిపిస్తున్న ఎక్సోడోస్ అనేది మనకి యొక్క మొక్క అనేది ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఇది కూడా మనకి ఎంత బయో మందు అనుకున్నా కూడా ఇది మనకి కూడా నోవో కంపెనీ వాళ్ళ మందే. దీన్ని కూడా మనకి కంపెనీలోనే మంచి కంపెనీ మందు అయితే తీసుకుంటేనే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ గరుడ కంపెనీ వాళ్ళది బ్యాకేల్ అనేది ఇది మనకి 50% అదేవిధంగా ఇమిడాక్లోరైడ్ 5% ఉండడం వల్ల మొక్కలో ఉండే ఆకుముడత అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే మరి మనం ఒక ఎకరానికి వీటిని ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే మనకి ఒక ఎకరానికి వీటిని మనం 250 ml చొప్పున మనం బ్యాకేల్ అయిన మందును స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా దీన్ని కూడా మనం ఒక 250 ml చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు M45 అనే దాన్ని మనము 250 గ్రామ్స్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క M45 అనే దాన్ని మనము 250 గ్రామ్స్ వచ్చేసి మనకి 180 రూపీస్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్సోడోస్ మనకి 550 రూపీస్లో రావడం జరుగుతుంది. మరియు దీని తర్వాత మనకి ఈ యొక్క మందు మనకి దీని ధర మనకి 700 రూపాయలు రావడం జరుగుతుంది. దీని యొక్క రేట్ అనేది మనకి ఎక్కువగానే ఉంటుంది. అయితే దీనిలో ఉండే టెక్నికల్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని ధర అనేది కూడా ఎక్కువగానే ఉంది. అంతేకాకుండా ఇది మనకి గరుడ కెమికల్ లిమిటెడ్ వాళ్ళ కంపెనీ వాళ్ళ మందు కాబట్టి దీని యొక్క పనితనం అనేది కూడా చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ యొక్క మందు ఏంటంటే, ఈ యొక్క మందును మనము వర్షం పడే సమయంలో దీనిని మనం ట్యాంక్కి మనము 5 మిల్లీ చొప్పున వేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే, మనము స్ప్రే చేసిన మందు అనేది మనకి ఆకుల నుండి కిందికి పోకుండా ఉండడానికి ఈ యొక్క సూపర్ గ్రో అనే మందు పనిచేస్తుందని చెప్పవచ్చు. మరి చూశారు కదండి, మన యొక్క ఇన్ఫర్మేషన్ వర్తే అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ తీసుకో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, మనం మరిన్ని నెక్స్ట్ వీడియోస్లో మనం ఈ యొక్క కీఫెన్, అదేవిధంగా మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్రైడ్ అయిన మందులు ఎలాంటి సమయంలో స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.